నాకు తెలిసిన కంచెలి కేసీఆర్ ప్రభుత్వం మంచిగా అనిపించింది. ఫస్ట్ టైం ఈ కాంగ్రెస్ గెలిపించారు, నేను కూడా వేసిన అనుకో, అందులో నేను ఒక్కని. ఇప్పుడు తెలుస్తుంది కేసీఆర్ అంతకుముందు ఉన్న అభివృద్ధి, ఇప్పుడు ఉన్న అభివృద్ధి ఇప్పుడు నాకు అర్థమవుతుంది. ప్రతి పిల్లల కాంచి ముసలి కాంచి ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. అప్పుడు
అంటే ఇప్పుడు ముసలోళ్ళకేమో కాదు 6,000 పింఛన్ ఇస్తా, 4,000 కాదు నేను వస్తే
చెప్పిండు అన్న, బరాబర్ అన్ని ముచ్చట్లు చెప్పి నేను ఒక్కటి చేయలే.
తులం బంగారం ఇస్తా అన్నాడు,
నేను ఏమంటున్నాను, అన్ని చెప్పిండు, ఏది లేదు.
గ్యాస్.
గ్యాస్ ఏం లేదు.
అంటే వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఇంకా చేయరా?
ఏది ఇక నమ్మకం ఏంది, ఇక చేయరు
మంచి మంచి చేస్తారని నమ్మకం లేదా?
ఏదున్నా వాళ్ళది ఏదున్నా ఢిల్లీకి పోవాలి అంతే.
చేయరు. నమ్మకం ఏంది, ప్రతి పిల్లలకి నుంచి రేపు మాపు చనిపోయే ముసలి కాంచెలు మారిపోయారు కేసీఆర్ వాళ్ళ మనసులో.
ఏ సాంగ్ చేయాలని ఢిల్లీకి పోవాలి.
ఇప్పుడు ఏడుతున్నారు రైతులు, రైతులు కానీ ఆటోలు కానీ ఏదైనా కానీ ప్రజలు చిన్న పోరాని ప్రజలు ఇప్పుడు అనుభవిస్తారు.
ఇప్పుడు బాధపడతారు.
ఒక మంచి నాయకుని పోగొట్టుకున్నాం. అంతకుముందు ప్రజలు చెప్పారుగా పాత పాలన వస్తుంది, అదే మార్పు ఇదే మళ్ళీ వచ్చింది అనుభవిస్తారు అని చెప్పారు. అదే ఖచ్చితంగా జరుగుతుంది.